హాయ్ అండి, నేను మీ Anu. Welcome to my channel. నేను ఈరోజైతే నాటు పుట్టగొడుగులు తీసుకొచ్చానండి కర్రీ చేద్దామని. ఇవి నీట్గా 2 టైమ్స్ వాటర్లో క్లీన్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత దాంట్లో ఉన్న మట్టి అంతా పోయిన తర్వాత హాట్ వాటర్ పెట్టి అందులోకి ఈ పుట్టగొడుగుల్ని వేసుకున్నాను. వేసుకొని సాల్ట్ వేసుకొని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకున్నాను. తర్వాత వాటిని తీసి ముక్కల కింద కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని అందులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకున్నాను. అవి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్లో కొన్ని మసాలా దినుసులు వేసి మిక్సీ జార్లో మిక్సీ చేసుకున్నాను. ఆ పేస్ట్ని ఇందులోకి యాడ్ చేశాను. యాడ్ చేసి కలుపుకొని కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకొని టమాటో ప్యూరీ వేసుకున్నాను. వేసుకొని ఒక 10 మినిట్స్ మూత పెట్టుకొని అది బాగా బాయిల్ అయిన తర్వాత ఇలా వాటర్ లాగా బయటకు వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత పసుపు, కారం వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని అది దగ్గరకు అయ్యాక అందులో కొద్దిగా వాటర్ వేసుకొని కొద్దిగా మసాలా పొడి, కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దగ్గరగా అయ్యేంత వరకు కుక్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కమ్మగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నాటు పుట్టగొడుగులు చాలా రేర్గా దొరుకుతాయి కదా, నీట్గా చేసుకొని తింటే భలే ఉంటుంది. ఒక్కొక్క పీస్ తింటుంటే చాలా బాగుంది. నచ్చితే సబ్స్క్రైబ్.